నమస్కారం. ఈ మధ్య జరిగిన రెండు సంఘటనలు. ఒకటి, అమెరికా తమ B-2 బాంబర్లను ఇరాన్పై మోహరించడం. దాదాపు అదే సమయంలో చైనాలో జింజియాంగ్లో ఉపగ్రహ చిత్రాల్లో B-2 లాంటి ఒక రహస్య విమానం కనపడటం. ఆశ్చర్యంగా ఉంది కదూ! ఈ రెండిటి మధ్య ఏదో సంబంధం ఉన్నట్టు అనిపిస్తోంది. దీని వెనుక ఒక భారతీయ అమెరికన్ ఇంజనీర్ కథ ఉంది. Business Today, Times of India నివేదికల ఆధారంగా ఈ కథ ఏంటో కాస్త లోతుగా చూద్దాం.
అవును, మీరు చెప్పింది నిజమే. ఈ కథలో కీలక వ్యక్తి నోషిర్ గోవాడియా. ముంబైలో పుట్టారు, కాని అమెరికా పౌరసత్వం తీసుకున్నారు. ఈయన అమెరికా యొక్క B-2 Spirit bomber ఉంది కదా, అత్యంత రహస్యమైనది. దాని రూపకల్పనలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు.
ఓహ్, B-2 bomber అంటే ఆ స్టెల్త్ టెక్నాలజీ, రాడార్లకు చిక్కకుండా ఉండేది.
అవును, కరెక్ట్. ముఖ్యంగా ఆ స్టెల్త్ సామర్థ్యానికి కారణమైన ప్రొపల్షన్ సిస్టమ్, అంటే ఇంజన్ నుంచి వచ్చే వేడిని తగ్గించి ఇన్ఫ్రారెడ్ సిగ్నేచర్ని దాచిపెట్టే టెక్నాలజీ. ఆ టెక్నాలజీ అభివృద్ధిలో ఈయనదే కీలక పాత్ర.
మరి అంత ముఖ్యమైన వ్యక్తి అంటే నార్త్రాప్ గ్రుమ్మన్ లాంటి పెద్ద సంస్థలో దేశ రహస్యాలను ఎలా బయటపెట్టగలిగారు? అంటే భద్రతా లోపమంటారా?
ఆయన 1968 నుంచి 86 వరకు నార్త్రాప్లోనే ఉన్నారు. ఆ తర్వాత కూడా ప్రభుత్వ కాంట్రాక్టర్గా రహస్య ప్రాజెక్టులపై పనిచేశారు 1997 వరకు. అంటే ఆయన ప్రతిభ, నమ్మకం అలాంటివి. కానీ 2005 అక్టోబర్లో FBI ఆయన్ని అరెస్ట్ చేసింది. అప్పుడే అసలు విషయం బయటపడింది.
అరెస్ట్ చేశారా? ఎందుకు? ఏం జరిగింది?
హవాయిలో ఆయన ఇంటిపై రేడ్ చేసినప్పుడు వందల కొద్దీ రహస్య డాక్యుమెంట్లు దొరికాయి. స్టెల్త్ నాజిల్ డిజైన్లు, టెక్నికల్ డ్రాయింగ్స్, అంతేకాదు చైనా అధికారులతో ఈయన జరిపిన ఈమెయిల్స్ కూడా.
అమ్మో! అంటే కావాలనే చేశారన్నమాట. మరి ఎందుకు? డబ్బు కోసమా లేక మరేదైనా కారణమా?
విచారణలో ఏం తేలిందంటే గోవాడియా 2003 నుంచి 2005 మధ్య 6 సార్లు రహస్యంగా చైనా వెళ్లారు. అక్కడ అధికారులకు అమెరికా క్రూయిజ్ క్షిపణులను శత్రు రాడార్ల నుంచి ఎలా దాచాలో ఆ టెక్నాలజీ, అంటే B-2 stealth టెక్నాలజీలోని కీలక అంశాలను వివరించారు.
దీనికి ప్రతిఫలంగా డబ్బు తీసుకున్నారా?
అవును, తీసుకున్నారు. దాదాపు $110,000, అంటే $110,000. అది కూడా నేరుగా కాదు, స్విస్ బ్యాంకులు, వేరే ఖాతాల ద్వారా.
$110,000?
ఇంత కీలకమైన రహస్యాలకు ఆ మొత్తం చాలా తక్కువగా అనిపిస్తుంది కదూ?
నిజమే. అందుకే అప్పట్లోనే ప్రాసిక్యూటర్లు చాలా గట్టిగా వాదించారు. గోవాడియా లీక్ చేసిన ఈ సమాచారం చైనా వాళ్ల తర్వాతి తరం స్టెల్త్ ఆయుధాల తయారీకి ఉపయోగపడుతుందని హెచ్చరించారు.
అంటే వాళ్ళప్పుడే ఊహించారన్నమాట.
అవును. ఇప్పుడు చూడండి, దాదాపు 20 ఏళ్ల తర్వాత జింజియాంగ్లో ఆ మలం దగ్గర మే 14న తీసిన ఉపగ్రహ చిత్రాల్లో అచ్చం B-2 లాంటి విమానం కనిపిస్తోంది. ఆ హెచ్చరిక నిజమైందేమో అనిపిస్తోందిప్పుడు.
అయితే ఒక్క నిమిషం, చైనాకు సొంతంగా ఇలాంటి టెక్నాలజీని అభివృద్ధి చేసే సామర్థ్యం ఉండొచ్చు కదా? ఇప్పుడు కనిపించిన విమానానికి గోవాడియా ఇచ్చిన సమాచారానికి ఖచ్చితంగా సంబంధం ఉందని చెప్పగలమా?
అది మంచి ప్రశ్న. ఖచ్చితంగా చెప్పడం కష్టం, నిజమే. ఇప్పుడు జింజియాంగ్లో కనిపించింది బహుశా చైనా ఎప్పటినుంచో అభివృద్ధి చేస్తున్న H-20 stealth bomber prototype కావచ్చు. దాని డిజైన్ చూడండి, రెక్కల వెడల్పు దాదాపు 52 మీటర్లంటున్నారు. తోక లేదు. అచ్చం అమెరికా B-2 లాగే ఉంది.
పోలికలు స్పష్టంగానే ఉన్నాయి.
అవును, చైనా స్వతంత్రంగా కొంత అభివృద్ధి చేసి ఉండవచ్చుగాని గోవాడియా అందించిన ఆ కీలకమైన సాంకేతిక రహస్యాలు, ముఖ్యంగా ఆ ఎంజిన్ ఎగ్జాస్ట్ కూలింగ్ టెక్నిక్స్, అవి ఈ ప్రాసెస్ని చాలా వేగవంతం చేసి ఉంటాయని విశ్లేషకులు నమ్ముతున్నారు. నార్త్రాప్లో గోవాడియా డిజైన్కి ఒక కోడ్ నేమ్ కూడా ఉండేది తెలుసా? Blueberry milk shake. దాని ప్రాముఖ్యత అలాంటిది.
బ్లూబెర్రీ మిల్క్ షేక్ ఆసక్తికరంగా ఉంది. మరి చివరికి ఆయనేం ఒప్పుకున్నారు?
FBIకి ఇచ్చిన వాంగ్మూలంలో ఆయనే స్వయంగా చెప్పారు, నేను చేసింది గూఢచర్యం, దేశద్రోహం. నేను సైనిక రహస్యాలను చైనాతో పంచుకున్నాను అని అంగీకరించారు.
ఓ my God.
ప్రస్తుతం ఆయన కొలరాడోలోని సూపర్మాక్స్ జైల్లో ఉన్నారు. 32 ఏళ్ల కఠిన శిక్ష.
అంటే ఈ మొత్తం కథ చూస్తుంటే గూఢచర్యం ప్రభావం ఎంత దూరం వెళ్తుందో, దశాబ్దాల తర్వాత కూడా దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో అర్థమవుతుంది. అప్పుడు దొంగిలించిన రహస్యాలు ఇప్పుడిలా ప్రత్యక్షమవుతున్నాయి.
కరెక్టే. ఒకవైపు అమెరికా తమ B-2లను మోహరిస్తుంటే, మరోవైపు చైనా దాదాపు అలాంటి విమానాన్ని పరీక్షిస్తోంది. ఇదంతా గోవాడియా చర్యల ఫలితమే అని చాలామంది భావిస్తున్నారు.
ఇది కేవలం టెక్నాలజీ దొంగతనం కాదు, దేశాల మధ్య వ్యూహాత్మక సమతుల్యతను కూడా మార్చేస్తుంది కదా.
ఖచ్చితంగా. భౌగోళిక రాజకీయాలపై దీని ప్రభావం చాలా ఎక్కువ. డబ్బు కోసం చేశారని అంటున్నారు, కానీ దీని వెనుక అహం, బహుశా ఏదైనా పగ, ఇలాంటి వ్యక్తిగత కారణాలు కూడా ఉండొచ్చని కొందరి విశ్లేషణ.
ముగింపుగా ఆలోచిస్తే, అసలు జాతీయ రహస్యాలను, ఇంత కీలకమైన సమాచారాన్ని ఒక వ్యక్తి ఎందుకు మోసం చేస్తాడు? డబ్బు, అహం, అసంతృప్తి ఇలాంటివి ఎంత బలంగా ప్రేరేపిస్తాయి? అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది కదా ఇలాంటి ప్రాజెక్టులకు. అయినా సరే ఇలాంటి మానవ తప్పిదాలు, బలహీనతలు వీటికి ఎంతవరకు అవకాశముంటుంది? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.